హాయ్ అండి అందరికీ, welcome back to my channel. కొత్తగా ఎవరైనా నా వీడియోస్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బీరకాయ తొక్కు పచ్చడి చేసుకుని ఉంటారు, అలాగే కొబ్బరి పచ్చడి కూడా చేసుకుని ఉంటారు. రెండు కలిపి ఎప్పుడైనా చేసుకున్నారా? చేసుకోకపోతే చేసుకోండి, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా దానికోసం కొబ్బరికాయని మంచిగా పీల్ ఆఫ్ చేసుకున్నాను. బీరకాయ తొక్కులు కూడా మంచిగా వాష్ చేసుకుని కట్ చేసుకున్నాను. కొద్దిగా పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, చింతపండు. ఇంకా ఫస్ట్ ఆయిల్లో ఎండుమిర్చిని మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. ఇంకా ఈ కలర్లోకి వచ్చాక పక్కకు తీసేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో పచ్చిశనగపప్పు కూడా వేసుకున్నాను. అలాగే ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర కూడా వేసేసుకున్నాను. ఇంక ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక దీనిలోనే ధనియాలు కూడా వేసేసుకున్నాను. ఇవి మాడిపోకూడదు, అలాగని ఫ్రై అవ్వకుండా ఉండకూడదు. మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చాక పక్కకు తీసేసుకోవాలి వీటిని కూడా. ఇంకా అదే ఆయిల్ ఇంకా బీరకాయ తొక్కులు మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, ఇంకా వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. రా స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా అవి ఒక 2 మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేస్తాం అనిపించుకుని చింతపండు కూడా వేసేసుకున్నాను. వేసేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాను. బీరకాయ తొక్కులు కూడా ఇలా ఫ్రై అయిపోవాలి మంచిగా. ఇంకా వాటిని కూడా పక్కకు తీసేసుకోవాలి. మొత్తం అంతా చల్లారిపోయాక జార్లోకి కొన్ని వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. ఇవి పచ్చిగా వేస్తేనే బాగుంటుంది పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. దాని నుంచి వచ్చే ఫ్లేవర్ చాలా బాగుంటుంది వేడి వేడి రైస్లో అలా కలుపుకుంటే. ఇంకా రోటి పచ్చళ్ళలోకి అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. అలాగే రా గార్లిక్ తినడం కూడా చాలా మంచిది కదా హెల్త్కి. ఇంకా ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు కూడా వేసుకున్నాను. తర్వాత కొద్దిగా రాక్ సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా తర్వాత బీరకాయ తొక్కలు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను కదా, వాటిని కూడా వేసేసుకున్నాను. వేసేసుకుని మిక్సీ పట్టేసుకున్నాను. మరీ సాఫ్ట్గా పట్టుకోవడం కంటే కొంచెం కచ్చా బిచ్చా పట్టుకుంటే బాగుంటుంది. ఇంకా తర్వాత కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, ఇంకా వాటిని కూడా వేసేసుకున్నాను. వేసేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. అంతే అయిపోయింది. ఇంకా పోపు కూడా అవసరం లేదు దీనికి. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకుని గీ వేసుకుని తింటే ఎంత టేస్టీగా ఉందో అసలు. ఒకసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ డెఫినెట్గా చేసుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.